లైక్ లేదు.
ఏంది లైక్ రావడం లేదా? 15.
ఓకే, నాకు 15 చూపిస్తుందిలే. ఏంటి ఇవాళ లైక్స్ డౌన్?
అందరూ బిజీ కదా, బిజీ పర్సన్స్.
అండ్ మన లే బావా.
నిద్రపోవాలా లేక మీ లైవ్ చూస్తూ ఉండాలా అని ఆలోచిస్తున్నాను నేను.
7కి.
ఏంటి అంత మాట అన్నావు? లైవ్ అక్కడ పెట్టేసే బ్రో, అప్పుడప్పుడు ఏదో ఒకటి అట్లా కామెంట్ చేస్తూ ఉండు. సో నిద్ర వచ్చి అట్లే కామెంట్ చేస్తూనే నిద్రపో. ఆ? అప్పుడు ప్రెజెంట్ ప్రెజెంట్ అంటుండు బ్రో. సో మేము నేను ఎంత బేస్గా లైవ్ హైడ్లో వింటాను బ్రో. నేను ఎంత బేసి, ఇది అర్థం కాలేదు బ్రో. లైవ్ హైడ్లో వింటావా బ్రో? విను విను బ్రో, పర్లేదు.
అవును, హైట్లోనే ఉంటాడు. హైట్లోనే ఉండి రాకపోయినా నెక్స్ట్ పెట్టినప్పుడు నేను ముందు లైవ్లో ఏం మాట్లాడానో దాన్ని దీంట్లో.
అంటే ఎస్ఎస్ బ్రో చిత్తగుప్తుడు అయిపోతున్నాడా ఎట్టా బుక్లో కానీ రాసుకొని
<laughs>
రెండో రోజు వచ్చిన పాపులు చిట్టాలు విప్పుతుంటాడా?
ఆహా, మాట్లాడు. నేను బన్ను గురించి ఏదైనా మాట్లాడితేనే మళ్ళీ నాకు చెప్తాడు, నువ్వు ఇలా అడిగావు కదా.
మ్మ్.
మాట్లాడడము అండ్ ఇలాంటివన్నీ ఉండవు.
నేను ఎంత బిజీగా ఉన్నా హైడ్లోనే ఉండి వింటాను. ఓకే ఓకే బ్రో, నేను అదే అనుకున్నా బిజీ అని, బట్ కానీ ఎందో నాకే కొద్దిగా జరుగుతుంటాయిలేండి ఇలాంటి తప్పులు. సో అవి పట్టించుకోబాకండి.
ఒక పక్క మైక్లో సోత్రం సోత్రం అంటున్నారు, ఇంకో పక్క నానా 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 అర్థం కాకుండా పాడుతున్నారు. అఖిల భోజు అఫీషియల్స్, లహరి అను విష్ why విశ్వ వైస్, అది వైస్ పల్లవి ఇది Souju 69 Kannada vlogs, Pravalika Sandy, Pooja Sri Telugu vlogs, Haseena vlogs, Rajesh Reddy 23. అందరి లైవ్కి వెళ్తావా బ్రో? సోమనాథ్ బ్రో, బన్నుకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అవునా? ఏం ఫ్యాన్స్ బ్రో? ఉషా ఫ్యాన్సా? స్టీల్ ఫ్యాన్సా? వీటిలో వెళ్ళి నా పేరు చెప్పండి. ఏదో ఏరో మార్క్ అడ్డంగా ఉంది. చాలు, మీకు సబ్స్క్రైబర్లు ఇస్తారు. అవునా? ఓకే బ్రో, తప్పకుండా చెప్తాం. ఆజ్ఞ ప్రభు. Lives host fans. Okay okay bro, నేను జోక్గా అన్నా, నువ్వు నవ్వలేదు. ఎందుకు చెప్పాను కదా, జోక్ జోక్. అండ్ మీరే కదా అన్నారు నా పేరు చెప్పండి ఆస్తులు రాసి చేస్తారు అన్నారు కదా. సో అలా వరాలు ఇచ్చేది ఎవరు ఒకప్పట్లో ప్రజలకి? రాజులు.